నమస్కారం, Sitasarma యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అనారోగ్య సమస్యలకు ఏదైనా పరిహారం తెలియచేయండి అమ్మా అని అడిగారు. అంటే ఏ వ్యక్తికైనా చక్కగా మంచి ఐశ్వర్యం ఏంటంటే ఆరోగ్యం. చక్కటి ఆరోగ్యము అనేది ప్రతి వ్యక్తి కూడా కోరుకుంటూ ఉంటారు. అనారోగ్యం అనేది ఏదైనా సరే ఉన్నది అని అంటే ఆ అనారోగ్యం తొలగిపోవాలి అని అంటే ఏదైనా ఒక పరిహారం తెలియచేయండి అమ్మా అని. అంటే శివుడికి అభిషేకం అనేది వాస్తవంగా చాలా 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 మంచి పద్ధతి. పళ్ళరసాలతో కావచ్చు, తేనెతో కావచ్చు, పెరుగుతో కావచ్చు, మజ్జిగతోటి కూడా చేస్తారు. మజ్జిగతో కూడా అభిషేకము అనేది చేస్తే తప్పకుండా చక్కని ఆరోగ్యము అనేది చేకూరుతుంది. అలాగే గోధుమ పిండితోటి పూరీలు చేసి, అలాగే కొంచెం రవ్వ కేసరి అనేది కూడా ఎరుపు రంగుతో ఉన్నటువంటి రవ్వ కేసరి చేసి, అంటే రవ్వ కేసరిలో ఎరుపు రంగు వేసి చేసి దాన్ని పూరీ పైన కొంచెం కేసరి పెట్టి దానిని అందరికీ కూడా ప్రసాదం పంచిపెట్టాలి. ఏదైనా ఒక దేవాలయంలో మొత్తం నైవేద్యం పెట్టించి ఇంత క్వాంటిటీ అంత క్వాంటిటీ అన్న లెక్క లేదు, ఎంతైనా సరే గోధుమ పిండితోటి చేసినటువంటి పదార్థము ఆ పూరీలని చక్కగా తీసుకొని వెళ్ళి కొంచెం కేసరి కూడా రవ్వ కేసరి కూడా తీసుకెళ్ళి అది నైవేద్యం పెట్టించి ఒక పూరి దాని మీద కేసరి పెట్టి అది అందరికీ కూడా ప్రసాద వితరణ అనేది చేయాలి. అలాగే ఓం సూర్యాయ నమః అన్న మంత్ర జపం కూడా చేసుకోవటం చాలా మంచిది. ఈ విధంగా ఎన్నో ఎన్నెన్నో ప్రతి సమస్యకి కూడా పరిహారాలు అనేది తెలియచేయటం జరుగుతుంది. Sitasarma యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కగా ప్రతి సమస్యకి కూడా ఎన్నో అన్నమాట పరిహారాలు అనేది తెలియచేయటం జరుగుతుంది. మీరు కామెంట్స్ కూడా చక్కగా గౌరవప్రదంగా పద్ధతిగా పొందికగా ఒక్కటే క్వశ్చన్ చాలా సింపుల్గా ఈ సమస్య అమ్మ పరిహారం తెలియచేయండి అంటే తప్పనిసరిగా చక్కని పరిహారము అనేది తెలియచేయటం జరుగుతుంది.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.